Hello friends, welcome to my channel. ఈరోజు ఈ వీడియోలో మనం ఒక important and healthy fruit juice గురించి తెలుసుకుందాం. అదేమిటి అంటే నోని జ్యూస్. మనలో చాలామంది ఈ పేరు వినే ఉంటారు, కానీ దీని గురించి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే చాలామందికి తెలియకపోవచ్చు. సో మీ అందరి కోసం ఈ వీడియో. ఇక డీటెయిల్స్లోకి వెళ్తే దీని శాస్త్రీయ నామం మొరిండా సిట్రఫోలియా. ఈ చెట్టును గ్రేట్ మొరిండా, ఇండియన్ మల్బరీ అని కూడా పిలుస్తారు. తెలుగులో మద్ది చెట్టు, మొలగు, తొగరు అని కూడా అంటారు. ఇది ప్రధానంగా ఆగ్నేయ ఆసియా ఖండంలో మనకు కనిపిస్తూ ఉంటుంది. దీని కాయలు అద్భుత ఔషధ గుణాలు కలిగినవి. అందువల్ల నోని ఫ్రూట్ను నేడు Hawaii, Philippines, Malaysia, Australia, Bharat వంటి దేశాల్లో వాణిజ్య పంటగా పండిస్తున్నారు. నోని చెట్టు ఎటువంటి నేలలో అయినా త్వరగా ఎదుగుతుంది. సంవత్సరం పొడుగునా మనకు ఫలాలను ఇస్తుంది. మొక్క నాటిన సంవత్సరంలోనే కాపు మొదలవుతుంది. నోని ఫ్రూట్ని మరియు చెట్టుని రెండు వేల సంవత్సరాలుగా వివిధ వ్యాధులకు ఔషధంగా వాడుతున్నారు. దీని కాయలు రుచికి వగరుగా, చేదుగా ఉంటాయి. కొన్ని ప్రాంతాల్లో కరువు సమయాల్లో వారి ఆకలిని తగ్గించుకోవడానికి తింటూ ఉంటారు. నోని కాయల నుండి తీసిన రసం బహిష్టు సమస్యలకు, మధుమేహానికి, కాలేయ వ్యాధులకు, క్యాన్సర్, మూత్ర సంబంధిత వ్యాధులకు ఉపయోగపడుతుంది. ఈ చెట్టు ఆకులు కీళ్ల నొప్పులను తగ్గించుకోవడానికి ఉపయోగిస్తారు. నోని కాయలో కార్బోహైడ్రేట్స్, తక్కువ మోతాదులో పీచు పదార్థాలు, vitamin C, iron, potassium, niacin, vitamin A, calcium, sodium ఉంటాయి. అలానే ఎన్నో రకాల ఫైటోకెమికల్స్ కూడా ఉంటాయి. ఇక ఈ నోని జ్యూస్ తాగడం వల్ల మనకు కలిగే లాభాలు ఏమిటో ఇప్పుడు చూద్దాం. మొదటగా ఆర్థరైటిస్. ఆర్థరైటిస్తో బాధపడుతున్న రోగుల నుండి ప్రధానంగా మనకు వినిపించే కంప్లైంట్ వచ్చేసి విపరీతమైన నొప్పి. వివిధ అధ్యయనాల ప్రకారం నోని రసం ప్రతినిత్యం తాగడం వల్ల నొప్పులు ఏవైతే ఉన్నాయో వాటిని పూర్తిగా తగ్గించుకోవచ్చు. ఆర్థరైటిస్ వల్ల వచ్చే జాయింట్ డిస్ట్రక్షన్ ని తగ్గించడానికి ఈ నోని జ్యూస్ ఎంతగానో సహాయపడుతుంది. గౌట్ అనేది ఒక రకమైన ఆర్థరైటిస్. ఇది కీళ్లలో యూరిక్ యాసిడ్ స్ఫటికాలను నిర్మించడం వల్ల కలుగుతుంది. నోని రసం రక్తంలో యూరిక్ యాసిడ్ సాంద్రతను తగ్గించడం వల్ల ఈ గౌట్ అనే వ్యాధిని తగ్గించుకోవచ్చు. ఈ నోని జ్యూస్ తాగడం వల్ల ఇంకో ప్రయోజనం వచ్చేసి boosting energy and immunity power. వేలాది సంవత్సరాలుగా సాధారణ బలహీనతలను ఎదుర్కోవడానికి, శక్తి స్థాయిలను పెంచుకోవడానికి మరియు శరీరం యొక్క మొత్తం శారీరక పనితీరును మెరుగుపరుచుకోవడానికి నోని రసం ఎంతగానో ఉపయోగపడుతుంది. రోగ నిరోధక శక్తిని బలోపేతం చేయడం నోని రసం యొక్క మరో ప్రయోజనం. నోని రసంలో ఉండే scopoletin anti bacterial, anti inflammatory, anti fungal మరియు యాంటీ హిస్టామిన్ లక్షణాలను కలిగి ఉంటుంది. ఇవి శరీరం యొక్క రోగనిరోధక రక్షణ విధానాన్ని పెంచుతాయి. ఇంకో ప్రయోజనం వచ్చేసి నోని జ్యూస్ యాంటీ ఆక్సిడెంట్ యొక్క పవర్ హౌస్ వంటిది. దీనివల్ల చర్మంపై మాయిశ్చరైజర్గా పనిచేస్తుంది. ఇది సహజంగానే మీ చర్మాన్ని ఎంతో కాంతివంతంగా తయారు చేస్తుంది. కాబట్టి పొడి చర్మాన్ని మర్చిపోయి ఆరోగ్యకరమైన హైడ్రేటెడ్ చర్మం కోసం ఈ నోని జ్యూస్ను నిర్దిష్టమైన మోతాదులో తాగితే మంచిది. అంతేకాకుండా నోని రసం విటమిన్ సి మరియు సెలీనియంతో నిండి ఉండడం వలన ఇది ఫ్రీ రాడికల్స్తో పోరాడడానికి, చర్మ సౌందర్యాన్ని కాపాడడానికి మరియు వృద్ధాప్య లక్షణాలను తగ్గించడానికి ఎంతగానో ఉపయోగపడుతుంది. దీనిలో ఉండే యాంటీ బాక్టీరియల్, యాంటీ ఫంగల్ లక్షణాల వల్ల స్కాల్ప్ ఇరిటేషన్ కూడా తగ్గించుకోవచ్చు. ఇంకో ఉపయోగం వచ్చేసి నోని రసం అనేది క్యాన్సర్ను తగ్గించడానికి ఎంతగానో సహాయపడుతుంది. రోగనిరోధక శక్తిని ఉత్తేజపరిచే మరియు క్యాన్సర్ కణాలను తగ్గించే లక్షణాలను కలిగి ఉంది. అలానే ఈ నోని రసంలో యాంటీవైరల్ గుణాలు కలిగి ఉండడం వలన దగ్గు, జ్వరం, శరీర నొప్పులను తగ్గించడానికి ఎంతగానో ఉపయోగపడుతుంది. ఈ ప్రయోజనాలు పొందడానికి ప్రతిరోజు నోని రసం నిర్దిష్టమైన మోతాదులో తీసుకోవడం చాలా ముఖ్యం.